ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందజేస్తున్నాను. తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో ప్రార్థనాపూర్వకంగా కొనసాగుదాం. కృపా కనికరములు గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యేసుక్రీస్తు యొక్క మంచి పరిచారకుడు అయి ఉండుము అని పౌలు గారు తిమోతికి తెలియజేసినటువంటి మాటను ధ్యానిస్తున్నాం. Good servant of Christ, క్రీస్తు యొక్క మంచి పరిచారకుడు, మంచి సేవకుడు. యేసు ప్రభుల వారు తన శిష్యులకు నేర్పినటువంటి నాయకత్వపు విధానము సేవకుల నాయకత్వపు విధానం, సర్వెంట్ లీడర్షిప్. వాళ్ళు నాయకులు, కానీ వాళ్ళు సేవకులే. సేవకుడు నాయకుడు, సేవ చేస్తూ నాయకులుగా మారినటువంటి వారు. వారి హృదయాల్లో అధికారము చూపించాలి, వారి బలము చూపించాలి, వారి శక్తి చూపించాలి అనేటువంటి ఆలోచనలు లేకుండా ప్రేమతో, సేవగల మనసుతో వారి విధులు నిర్వహించాలి. దానికి యేసు ప్రభుల వారు అనేక మార్లు వారికి సలహాలు, సూచనలు, నడిపింపును ఇస్తూ వచ్చినారు. ఒకమారు శిష్యులు గొడవపడుతూ మనలో గొప్ప ఎవరు అనే సంశయం బయలుదేరింది. వారంతా వేరువేరు నేపథ్యాల్లో నుంచి వచ్చినటువంటి వారు కనుక వారిలో ఎవరు గొప్ప, బహుశా మాట రీతిగా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, ఇంకే రకంగానైనా ఎవరు గొప్ప అనేటువంటి సంశయం. ఇప్పుడు యేసుప్రభుల వారు అన్నారు, మీరు లోకంలో ఉన్న వారి వల్లే ఆలోచన చేయకూడదు, మీలో గొప్ప అయి ఉండాలనుకున్నవాడు అందరికీ సేవకుడై ఉండాలి. ఇంకొక మారు వారితో చెప్పినాడు, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకు అనేకుల కొరకు క్రయధనంగా తన ప్రాణం నర్పించుటకు. మనుష్య కుమారుడే పరిచారం చేయుటకు వచ్చినాడు. ఇంకా సిలువకు వెళ్ళక మునుపు ఆదేశ గురువారం రోజున పస్కా పండుగ జరిపించుకునేటప్పుడు శిష్యుల పాదాలు కడిగినాడు. నేను ప్రభువు బోధకుడను గురువునై ఉండి మీ పాదములను కడుగుచున్నాను, మీరును ఇటువలే చేయవలెను. So do this in remembrance of me. నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ప్రాణం పెట్టేటువంటి ప్రభు యొక్క మనసు, తగ్గించుకునేటువంటి హృదయం, సేవ చేసేటువంటి మనసు, కనుక తిమోతితో మాట్లాడుతూ, తిమోతి అయ్యా, నీ ప్రాముఖ్యమైనటువంటి బాధ్యత ఏంటంటే నువ్వు క్రీస్తు యొక్క మంచి పరిచారకుడు. మంచి పరిచారకుడు అనే మాట, మంచి పనివాడు అనే మాట ఎవరికి వర్తిస్తుందంటే యజమాని మాటకు విధేయత చూపించేటువంటి వారు. ఈ దినాన విశ్వాసులు దేవుని మాటకు విధేయత చూపించాలి. విశ్వాసులందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. మనందరికీ యజమాని అయినటువంటి వాడు పరలోకమందున్నాడు. పౌలు గారు సేవకులతో మాట్లాడుతూ, యజమానులతో మాట్లాడుతూ అంటారు, జ్ఞాపకం ఉంచుకున్నాడు, మనందరికీ యజమాని పరలోకమందున్నాడు. ఆయన బిడ్డలము, ఆయన పనిచేస్తున్నాం మనం లోకంలో. కనుక మనందరికీ పైన ఇంకొకరు ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన మాటల్లో విధేయత చూపించేటువంటి వారిగా, ఆయన పనిని చేసేటువంటి వారిగా. యేసుప్రభుల వారు ఉపమాన రీతిగా వారితో మాట్లాడుతారు. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉండి ఉన్నారు. పెద్దవాడిని పిలిచి పొలమునకు వెళ్ళు అంటే వాడు వెళ్ళను అని అంటే తర్వాత వెళ్తాడు. చిన్నవాడు వెళ్తా అని చెప్పి వెళ్ళాడు. అప్పుడు ప్రభు వారు అడుగుతూ ఉన్నారు, ఎవరు తండ్రి ఇష్టపడేటువంటి వ్యక్తి, మాట వినేటువంటి వ్యక్తి ఈ లోకమందు మంచివాడు, విధేయుడు, మంచి పరిచారకుడు అని తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ లక్షణము మనం దేవుని వాక్యంలో చూస్తే తగ్గింపు గల హృదయం. సేవ చేయడానికి తగ్గించుకునేటువంటి మనసు ప్రాముఖ్యమైనటువంటిది. ఈ లోకమందు దేవుని పనులు మనం చేయలేకపోవడానికి, దేవుని కార్యములలో మనం ముందుకు వెళ్ళలేకపోవడానికి అనేక సందర్భాలు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మన హృదయ స్థితిని పరీక్షించుకోవాలి. మనము తగ్గింపు గల హృదయం లేదేమో, ఎక్కడైనా ఒక చోట తగ్గింపు గల మనసు లేనట్లయితే దానిని బట్టి కూడా మనము మంచి పని, ప్రభు యొక్క పని చేయలేకపోతున్నాం. విధేయత, తగ్గింపు రెండు ప్రాముఖ్యమైనటువంటివి. మూడవది నిత్యము పని పట్ల ఆసక్తి, తృష్ణ కలిగి ఉండడం. దేవుని కార్యములందు తృష్ణ కలిగి ఉండాలి. ఈ లోకంలో ఉన్న మనందరం కూడా మన వ్యక్తిగత పనులు, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, విద్య బట్టి మనకిచ్చినటువంటి పనుల పట్ల చాలా శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉంటాం. వాటి కొరకు చేయవలసినటువంటి ప్రతి సిద్ధపాటును కలిగి జాగ్రత్తగా ఆ విధులు నిర్వహిస్తాం. వీటి పట్ల ఎంత ఆసక్తి, ఎంత శ్రద్ధ కలిగి ఉన్నామో దేవుని పనులు, కార్యముల పట్ల అటువంటి శ్రద్ధను కనపరిచేవారిగా ఉండాలి. అది ప్రభు మన నుంచి కోరుకుంటా ఉన్నారు.
దేవుని కార్యముల పట్ల, దేవుని సేవ పట్ల, దేవుని ఇంటి విషయము అటువంటి ఆశ, ఆసక్తి కలిగిన వారిగా మనం ఉండాలి. ఈ అంత్య దినాలలో దేవునికి మంచి, యేసుప్రభుల వారికి మంచి సేవకులుగా, సేవకురాండ్లుగా, ఈ లోకంలో దేవుని విధులు జరిగిస్తున్నటువంటి విశ్వాసులుగా మనందరం ఉండుటకు తిమోతి వంటి ఆసక్తి కలిగి లోకంలో దేవుని పనులను చేయ కృప దేవుడు మనందరికి కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినారు. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. మీ కార్యముల పట్ల ఆసక్తి, మీ మాటల యొక్క పట్ల మాకు విధేయత, అదే రీతిగా మా అనుదిన జీవితంలో ప్రతి అవసరత అక్కర మీరు తీర్చి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.